పదేళ్లలో తెలంగాణను కేసీఆర్ నంబర్ వన్గా చేస్తే ఏడాది కాలంలోనే సీఎం రేవంత్ రెడ్డి పదేళ్ల అభివృద్ధిని వెనక్కు తీసుకుపోయిండని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ నేత మాధవరం నరసింహరావు ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో అమరవీరుల స్మారకార్థం నిర్వహించిన తెలంగాణ క్రికెట్ ఛాంపియన్ ట్రోఫీ ముగింపు కార్యక్రమానికి హరీష్ రావు హాజరై విజేతలకు కప్పును బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుల గురించి ఎవరైనా ఆలోచిస్తారా అంటే అది బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే అన్నారు. అమరుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు, ఆర్థిక సహాయం అందించిన పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అన్నారు. రాజకీయానికి క్రికెట్కు మంచి దగ్గర సంబంధం ఉంటుందని, ఆరు గ్యారంటీల హామీల అమలులో రేవంత్ రెడ్డి డకౌట్ అయ్యాడని, మూసీలో పేద ఇండ్ల జోలికి వచ్చి హిట్ వికెట్ అయ్యాడని అన్నారు. మూసీని మూడు వేల ఎనిమిది వందల కోట్లతో బీఆర్ఎస్ సర్కార్ అభివృద్ధి చేసిందని, రేవంత్ రెడ్డి ఇప్పుడు గోదావరి నీళ్లు తేవడం, ఎస్టీపీలను మరచి మూసీ పక్కన ఉన్న పేదల ఇండ్లు కూలుస్తున్నాడని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బీఆర్ఎస్ చక్కిడి ఫీల్డింగ్ చేస్తుందని, త్వరలోనే కప్పు ఖాయమన్నారు.
ఆదిత్య నిజంగా చాలా అద్భుతంగా ఆడిండు. Is the man of the match. He turn the game. బ్రహ్మాండమైన సిక్సర్లు కొట్టి ఆదిత్య గేమ్ను ఫామ్లోకి తెచ్చిండు. ఇలా టీం గెలిచిందంటే ఆదిత్య యొక్క అద్భుతమైన కృషి అని చెప్పి మనం చెప్పక తప్పదు. తప్పకుండా ఆదిత్య రాబోయే రోజుల్లో రంజీలో ఆడాలి, అవసరమైతే తప్పకుండా ఇండియాకు కూడా ఆడేంత గొప్ప నాయకత్వం వహించే లక్షణాలు కనబడతా ఉన్నాయి. తెలంగాణ అమరవీరుల గురించి ఎవరన్నా ఆలోచిస్తారంటే అది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అమరుల గురించి ఆలోచిస్తుంది. తెలంగాణ అమరులకు ప్రతి ఒక్కరికి వారి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి, ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇచ్చి అమరులను గౌరవించింది, అమరులను ప్రతి సంవత్సరం స్మరించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ అమరుల త్యాగ ఫలితం, విద్యార్థుల పోరాట ఫలితం, కేసీఆర్ గారి కృషి ఫలితం ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ఇవాళ తెలంగాణ అన్ని రంగాల్లో నంబర్ వన్ నిలిపిండు కేసీఆర్. తెలంగాణ జిఎస్డిపిలో నంబర్ వన్, పర్ క్యాపిటల్ ఇన్కంలో నంబర్ వన్, పవర్ కన్జంప్షన్లో నంబర్ వన్, ఇవాళ ఐటీలో number one. Telangana is number one in many fields. అయితే పదేళ్లలో పదేళ్లలో కేసీఆర్ గారు తెలంగాణను అద్భుతంగా నంబర్ వన్లో నిలిపితే, రేవంత్ రెడ్డి గారు సంవత్సర పాలనలో తెలంగాణను పదేళ్ళు వెనకకు తీసుకుపోయింది. పదేళ్ళు వెనకకు తీసుకుపోయింది. అన్నీ తుగ్లక్ పనులే.
ఆయన కొత్తగా ముఖ్యమంత్రి కాగానే హైదరాబాద్లో పది గంటలకే దుకాన్లు బంద్ అన్నాడు. పది గంటలకు దుకాన్లు బంద్ అయితే హైదరాబాద్లో is a cosmopolitan city, పదింటికి దుకాన్లు బంద్ అంటాడు. గచ్చిబౌలి ఎయిర్పోర్ట్ మెట్రో రైలు రద్దు అంటాడు, ఫార్మా సిటీ రద్దు అంటాడు, అన్ని జోకులు వేస్తాడు. హైదరాబాద్ చుట్టూ మూడు దిక్కుల సముద్రాలు ఉన్నాయట. ఉన్నాయా? హైదరాబాద్కు మూడు దిక్కుల సముద్రం ఉందట, అందుకే నావి మనకు వచ్చింది అంటాడు. దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతారట. మీరు ఎవరైనా కొనుక్కున్నారా విమానాలు దిల్సుఖ్ నగర్లో? దిల్సుఖ్ దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతారంటాడు. పాపం రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టిండట. అసలు కంప్యూటర్ కనిపెట్టినోడు ఏం కావాలిగా? సో ఈ రకంగా ఎవరన్నా మన ముఖ్యమంత్రి మాటలు టీవీలో మీరు ఎగ్జామ్ గిట్ట రాసారు, ఆయన ఆగమైపోతారు. ముఖ్యమంత్రి కదా ఆయన చెప్పిండని నమ్మి మీరు ఇటు ఎగ్జామ్ రాస్తే ఆయన ఆగమైపోతారు, పుస్తకంలో చదివింది రాయింది. ఈ రకంగా మన రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నాడు ముఖ్యమంత్రి గారు. అయితే ఇవాళ గెలిచిన టీమే కాదు, ఓడిపోయిన టీం కూడా చాలా బాగా ఫైట్ చేసినారు. ఆల్మోస్ట్ నలభై టీంలు ఇక్కడ పార్టిసిపేట్ చేసినట్టు నేను నర్సింగ్ చెప్తే విన్నాను. అయితే గెలుపు ఓటములు అనేది చాలా సహజం. ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. మీరు భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. మా పాత రోజుల్లో మేము మీ ఏజ్లో ఉన్నప్పుడు, మీ వయసులో ఉన్నప్పుడు ఒకసారి కపిల్ దేవ్ వరల్డ్ కప్ గెలిపించిండు మనకు. ఆ తర్వాత క్రికెట్ అంటే అయితే వెస్టిండీస్ లేకపోతే ఆస్ట్రేలియా. వరల్డ్ కప్ అంటే అయితే వెస్టిండీస్ గెలుస్తుందా ఆస్ట్రేలియా గెలుస్తుందా అందరూ. కానీ ఇప్పుడు ఏమైపోయింది, ఈరోజు మళ్ళీ అంతా తారుమారైపోయింది. చిన్న చిన్న దేశాలు కూడా క్రికెట్ ఆడుతున్నాయి. ఇండియా కూడా అద్భుతంగా పికప్ అయింది. అదే వెస్టిండీస్ ఇప్పుడు చిన్న టీం అయిపోయింది. వాళ్ళు ఏది the qualifying qualify మ్యాచెస్లో ఎగిరిపోతున్నారు. అంటే అది గొప్ప మార్పు. అంటే అందువల్ల ఓడిపోయినంత మాత్రాన బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఇంకా గట్టిగా కృషి చేయండి, భవిష్యత్తులో మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయండి. అయితే రాజకీయాలకు క్రికెట్కు కూడా ఒక దగ్గర సంబంధమే ఉంటుంది. క్రికెట్లో అప్పుడప్పుడు హిట్ వికెట్ అవుతుంటారా? క్రికెట్లో హిట్ వికెట్ అంటే తనకు తాను కొట్టుకొని అవుట్ అవడం. సో క్రికెట్లో హిట్ వికెట్ అయినట్టు రాజకీయాల్లో కూడా ఒకటి ఉంటుంది. ఆత్మహత్యలే ఉంటాయి తప్ప రాజకీయాల్లో హత్యలు ఉండవు అంటారు. రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి తప్ప హత్యలు ఉండవు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అట్లే చేస్తున్నాడు. ఇవాళ ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను అధికారంలోకి వచ్చిండు. కానీ ఆరు గ్యారంటీల దుకాణం బంద్ పెట్టిండు, మూసీ దుకాణం ముంగట పెట్టుకున్నాడు. మూసీ దుకాణం ముంగట పెట్టిండు. యాక్చువల్గా మూసీని మా సుధీర్ అన్ననే మూసీ కార్పొరేషన్ చైర్మన్ గా కేసీఆర్ నాయకత్వంలో ముప్పై ఒక్క ఎస్టీపీలు మూడు వేల ఎనిమిది వందల కోట్లతో మూసీ అభివృద్ధి ప్రారంభించిందే కేసీఆర్ గారు, మా సుధీర్ రెడ్డి గారు.
మూసీలో మరి ఆ రోజు ఇల్లు కూలగొట్టే పని చేయలే కదా. మురికి నీరు మూసీలోకి పోకుండా మూడు వేల ఎనిమిది వందల కోట్లతో ఎస్టీపీలు పెట్టాం. అంతేకాదు, మన గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా పదకొండు వందల కోట్లతో గోదావరి నీళ్లు మూసీలోకి తెచ్చి మా మూసీలో గోదావరి నీళ్లు పారించాలని మనం ప్రయత్నం చేసినాం. కానీ రేవంత్ రెడ్డి ఆ గోదావరి నీళ్లు తెచ్చేది బంద్ పెట్టిండు, ఎస్టీపీలు బంద్ పెట్టిండు, మూసీలో ఇండ్లు గులగొట్టుడు పెట్టిండు, పేదోళ్ళ ఇండ్లు గులగొట్టిండు. ఇలా పేదోళ్ళ ఇండ్లు గులగొట్టడం అంటేనే రేవంత్ రెడ్డి హిట్ వికెట్ అయిపోయినట్టు. పేదోళ్ళ ఇండ్ల తెరువు పోవడం అంటేనే హిట్ వికెట్. ఆయనకైనా సెల్ఫ్ బోల్డ్ అయిపోయింది. ఎందుకంటే ఎవడన్నా గరీబోళ్ళ తెరుగు పోతాడా? నువ్వు మూసి శుద్ధి చేయాలంటే గోదావరి నీళ్లు తీసుకురా, నువ్వు గోదావరి నీళ్లుదే, ఇంకా ఏమన్నా ఎస్టీపీలు అవసరం ఉంటే కట్టి మూసీలోకి మురికి నీరు పోకుండా చూస్తే అది మూసీ అభివృద్ధి అవుతుంది. కానీ మూసీ ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా, మూసీ ముసుగులో పేదల ఇండ్లు కూడా కొట్టా అంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. విద్యార్థులందరికీ ఐదు లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, వచ్చినా ఎవరికన్నా? మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు అన్నాడు, మీ అమ్మకే కానీ మీ అక్కకి కానీ వచ్చిందా? అంతేకాదు, వృద్ధులకు వితంతువులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? అంటే ఆరు గ్యారంటీల అమలులో రేవంత్ రెడ్డి డకౌట్ అయిండు, డకౌట్. ఆరు గ్యారంటీల ఏం అమలు చేయలే, రైతులకు రుణమాఫీ చేయలే, రైతులకు పదిహేను వేల రైతు భరోసా ఇవ్వలే, విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు రాలేదు. మరి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇక స్కాలర్షిప్ల జీరో, గుండు సున్నా. రేవంత్ రెడ్డి విద్యార్థులకు ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ లో గాడిద గుడ్డు పెట్టిండు, గాడిద గుడ్డు. అరే నువ్వు సంవత్సరం అయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా విద్యార్థులకు ఒక్క రూపాయి అన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన వాడిని నేను అడుగుతా ఉన్నా, ఒక్క రూపాయి అంటే మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలను ఇలా చదువులకు దూరం చేస్తుండు. మాటలు కోటలు దాటుతున్నాయి. కాలేజీలో ఏమో పిల్లల్ని ఫీజు కట్టమంటున్నారు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకేమో సర్టిఫికెట్లు ఇస్తలేరు. మరి ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ పథకం మంచిది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకాన్ని ప్రారంభించిండ్రు, దీన్ని కొనసాగిస్తాని కేసీఆర్ పదేండ్లు కూడా కొనసాగించిండ్రు. పదేండ్ల కేసీఆర్ పాలనలో ప్రతి సంవత్సరం ఫీజు రియంబర్స్మెంట్ కు రెండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. పదేళ్లలో పదేళ్లలో కేసీఆర్ గారు ఇరవై వేల కోట్ల రూపాయలు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్కి ఇచ్చారు. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి, నువ్వు ఏడాది అయింది కదా, ఒక్క రూపాయి అన్న ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినవా? ఒక్క రూపాయి అన్న ఇచ్చినవా? ఎవరైనా కాలేజీలు పోయి మాకు ఇబ్బంది అవుతుంది, మేము మా కాలేజీలో లెక్చరర్లకు జీతాలు ఇవ్వకపోతున్నాం, కరెంట్ బిల్లు కట్టలేకపోతున్నాం అంటే ఎయిట్ పర్సెంట్ అడుగుతుందట. ఈ గవర్నమెంట్ ఎయిట్ పర్సెంట్ గవర్నమెంట్. ఎవరికి బిల్లు రావాలన్నా ఎయిట్ పర్సెంట్ ఇస్తేనే బిల్లు వస్తుందట. ఇగో ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని మరి ఏడాదిలోనే పదేళ్లు వెనక్కు తీసుకుపోయినటువంటి పాలన ఈ రేవంత్ రెడ్డి పాలన. ఆరు గ్యారంటీల విషయంలో డకౌట్ అయిపోయిండు. మూసీ ప్రాజెక్టులో పేదల హిండ్లు కూలగొట్టి హిట్ వికెట్ అయిపోయిండు ఆయన. అంతేనా లేదా? మరి ఈరోజు భవిష్యత్తు మీది. దయచేసి పిల్లలందరూ కూడా ఆలోచించాలి. హైదరాబాద్ను పెట్టుబడులకు స్వర్గధామంగా మార్చిండు కేసీఆర్. ఎన్ని IT కంపెనీలు అందరు కూడా ఇండియాలో IT company పెట్టాలంటే హైదరాబాద్కు వచ్చిండ్రు అందరు కూడా. కానీ కేటీఆర్ గారు అద్భుతంగా పనిచేసి IT కంపెనీలు మన హైదరాబాద్కు తెచ్చారు. కానీ ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వం మొత్తం కూడా ఆగమాగం అయిపోయింది. రైతుల పరిస్థితి కూడా వడ్లు కొనే పరిస్థితి లేదు, పత్తి కొనే పరిస్థితి లేదు. వెనకటికో సామెత ఉండేది, ఇగురం లేనోడు వ్యవసాయం చేస్తేనట వడ్లు వాగుపాలైనాయట, గడ్డి గాలిపాలైందట. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల ఉన్నది. రేవంత్ రెడ్డి పాలన కూడా గట్ల తయారైపోయింది ఈ రాష్ట్రంలో. అంత ఆగమాగమైంది. ఇప్పటికే అందరికి కూడా అర్థమైపోయింది, అందరికి కూడా అర్థమైపోయింది. అందుకే ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇవాళ ప్రతిపక్షంగా మేము ఫీల్డింగ్ బౌలింగ్ పర్ఫెక్ట్ చేస్తున్నామా లేదా? గుగ్లీలు పడుతున్నాయా లేవా? ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కరెక్ట్గా వాళ్లకు ఇలా పదకొండు మంది మంత్రులు ఉన్నారు. ఆయన కాక క్రికెట్లో పదకొండు మంది ఉన్నట్టు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా పదకొండు మందే ఉన్నారు ఇప్పుడు. ఆయన కాక పదకొండు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఫీల్డింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది, బౌలింగ్ బ్రహ్మాండంగా చేస్తుంది. కనుక ఆయన టీం ఒక్కొక్కడు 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 కాంగ్రెస్ పార్టీ పెవిలియన్ దారి పడుతుంది. ఇక పెవిలియన్ దారి పడుతున్నది. ఏడాదిలో అర్థమైపోయింది కదా. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో మళ్ళా మనమే కప్పు గెలుస్తాం. కేసీఆర్ గారు ఫుల్ ఫామ్ లోకి వస్తున్నాడుగా, మన టీం గెలిపిస్తాడు కేసీఆర్, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. ఇవాళ అందరు కూడా అందరు కూడా మళ్ళీ కేసీఆర్ అన్నా యాడున్నావని యాడ్ చేసే కాడికి వచ్చింది ఏడాదిని. అంటే నీ పాలన సరిగా లేదు. బట్ ఎనీహౌ పిల్లలందరితో కూడా నా రిక్వెస్ట్ ఒక్కటే, మొబైల్ ఫోన్స్ బాగా వాడుతున్నట్టున్నారు మీరు కూడా, కొంచెం సోషల్ మీడియాను తగ్గించి క్రికెట్ ఆడండి, వాలీబాల్ ఆడండి, చెస్ ఆడండి, కబడ్డీ ఆడండి, ఫుట్బాల్ ఆడండి. But you spend time on sports. దయచేసి పిల్లలందరూ కూడా, పిల్లలు ఎంత వీలైతే అంత సోషల్ మీడియాను తగ్గించి అయితే బాగా చదవండి, లేదా గేమ్స్ ఆడండి. ఇన్స్టాగ్రాము చూడొద్దని అనను, పది నిమిషాలు ఇరవై నిమిషాలు చూడండి, పొద్దున్న దాకా చూడకూడదు దాన్ని. పొద్దున్న దాకా చూస్తే మీ కళ్ళు దెబ్బతింటాయి, మీ ఆరోగ్యం దెబ్బతింటది, మీ యొక్క ఫిజిక్ దెబ్బతింటది. స్పోర్ట్స్ అనేది మీరు జస్ట్ my శరీర దారుఢ్యం కోసమే కాదు, ఫిజికల్ ఫిట్నెస్ కోసమే కాదు, మెంటల్గా కూడా మీరు షార్ప్ అవుతారు. చెస్ ఆడితే మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. క్రికెట్ ఆడితే బాల్ను ఫేస్ చేసే బ్యాట్స్మెన్ చాలా కాన్సన్ట్రేటెడ్గా బాల్ను ఫేస్ చేస్తుంటాడు. సో మీ అటెన్షన్ పెరుగుతుంది, మీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. జీవితంలో ఒడిదొడుకులను కూడా ఎదుర్కొనే శక్తి ఈ స్పోర్ట్స్ ద్వారా మీరు అందరు కూడా పొందగలుగుతారు. అందువల్ల ఈ తరం యువత తప్పకుండా మీరు స్పోర్ట్స్ మీద కూడా, చదువు ఎంత ముఖ్యమో స్పోర్ట్స్ కూడా జీవితంలో అంత ముఖ్యం. సోషల్ మీడియాను తగ్గించండి, చదువు మీద ఆటల మీద దృష్టి పెట్టాలని కోరుతూ మరొక్కసారి మా నర్సింగరావును మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై తెలంగాణ.